ఇవాళ జనవరి ఎనిమిదవ తేదీ. ఈరోజు విజయవాడ ఇందిరా ఇందిరాగాంధీ స్టేడియంలో బుక్ ఎగ్జిబిషన్లోకి మేము వచ్చాము. ఇక్కడ ఒక ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన సందర్భంగా ఈ బుక్ ఎగ్జిబిషన్ను సందర్శించడం జరిగింది. ఈ సందర్శన సందర్భంగానే భారతీయ జర్నలిజం ధృవతార మానికొండ చలపతిరావు గారు నేషనల్ హెరాల్డ్ ఎడిటర్గా ముప్పై ఏళ్ళు పనిచేసినటువంటి వ్యక్తి యొక్క జీవిత సంగ్రహానికి సంబంధించినటువంటి పుస్తకాన్ని ఆకుల సీనియర్ జర్నలిస్ట్ ఆకుల అమరయ్య గారు రచించినటువంటి పుస్తకాన్ని ఇవాళ విజయవాడ ఎగ్జిబిషన్ మైదానంలో రిలీజ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి నేను ఇక్కడికి వచ్చాను. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున, అదేవిధంగా Indian Federation of Working Journalist Federation తరఫున ఈ పుస్తకం తీసుకొచ్చినటువంటి అమరయ్య గారికి మేము అభినందనలు, శుభాభినందనలు తెలియజేయడం జరిగింది. చాలా చక్కటి పుస్తకము. ఇలాంటి పుస్తకాలు ఈ ఎగ్జిబిషన్లో సుమారు ఈ ఎగ్జిబిషన్ రెండు వందల ముప్పై స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను కొన్ని స్టాల్స్ను తిరగడం జరిగింది. ముఖ్యంగా సైద్ధాంతిక పరమైనటువంటి పుస్తకాలు ఉన్నాయి. అదే మార్క్సిస్టు కమ్యూనిస్టుకు సంబంధించినటువంటి, అదేవిధంగా అనేక రకాలైనటువంటి పుస్తకాలు, పిల్లలకు సంబంధించిన పుస్తకాలు, విద్యకు సంబంధించిన పుస్తకాలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి పుస్తకాలు, ఇట్లా అనేక రకాల పుస్తకాలను ఈ ఎగ్జిబిషన్లో చక్కగా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి జరుగుతుంది. అనేక మంది ప్రజలు కూడా ఈ ఎగ్జిబిషన్ సందర్శించి పుస్తకాలను తీసుకొని వెళ్ళటం, వాటిని చదవడానికి వాళ్ళకు మంచి అవకాశం లభిస్తుంది. ఇది ప్రచురణకర్తలకు కూడా కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంది. దీన్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ తెలుగు సినిమా రంగం బాగా మన సినిమా రంగంలో బాగా ముందుకు పోయింది. అయితే ఏంటంటే ప్రింట్ మీడియాలో వస్తున్నటువంటి పుస్తకాలను ఇవాళ ప్రజాదరణ కొంత తగ్గుతూ ఉంది. ఎందుకంటే డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత ఆ పరిస్థితి కొంత మారిపోయింది. కాబట్టి ఈ పరిస్థితిని ఎట్లా అధిగమించాలనేది కూడా ఇది ప్రజల ముందున్నది. అదేవిధంగా ప్రచురణకర్త కూడా ఒక సవాల్గా ఉన్నది. ఈ సమస్యను భవిష్యత్తులో అధిగమించడానికి ఈ పుస్తకాలను డిజిటల్ రూపంలో తీసుకురావడానికి కూడా ప్రయత్నం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రచురణకర్తలు కూడా దీన్ని కంప్యూటరైజ్ చేసి డిజిటల్ రూపంలో తీసుకొచ్చి ప్రజలకు అందించగలిగితే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. చక్కనైనటువంటి ఈ పుస్తకాల ద్వారా విజ్ఞానాన్ని, వినోదాన్ని, అనేక రకాల సైన్సు, టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాలను, తర్వాత విద్యార్థులకు ఇంకా ఎంతోమంది శాస్త్రజ్ఞులకు అవసరమైన పుస్తకాలను ఈ ఎగ్జిబిషన్ సొసైటీ ద్వారా అందిస్తున్నందుకు ఈ ఎగ్జిబిషన్ సొసైటీని కూడా అభినందిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇతర జిల్లాల్లో, ఇక్కడ కర్నూలు వాళ్ళు కూడా కోరుతున్నారు, కర్నూలులో కూడా ఇలాంటి ఎగ్జిబిషన్ జరిగితే బాగుంటుందని. ఇంతకుముందు హైదరాబాద్లో జరిగింది, ఇప్పుడు విజయవాడలో జరిగింది. కర్నూలు కూడా ముఖ్య పట్టణం, అక్కడ కూడా ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని నేను సూచిస్తూ ఉన్నాను.
వినుకొండ సుబ్రహ్మణ్యం, తిరుపతి. ఈరోజు విజయవాడలో జరుగు ముప్పై ఐదవ పుస్తక ప్రదర్శన తిలకించాలని వచ్చాం. చాలా బాగుంది. ఈ యొక్క సమాజంలో తెలుగు అంతరించే పోయే పరిస్థితి ఏర్పడింది పాలకుల పాలకుల యొక్క వైఫల్యం వల్ల. అటువంటి తెలుగులో దేశాన్ని పోరాటం చేసిన యోధులు, కుల నిర్మూలనకై పాటుపడినటువంటి మహనీయులు అంబేద్కర్, పెరియార్, జ్యోతిరావు పూలే గారు, ఇలాంటి మహనీయుల యొక్క జీవిత గాథలు, బుద్ధుని యొక్క సందేశాలు, అశోకుని చరిత్ర, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో కనుమరుగవుతాయా ఏంటనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది చాలా బాగుంది. నేను పెరియార్ గారి రచనలు కొన్ని తీశాను. అలాగే బౌ బౌద్ధుడు అశోకుడు రచనలు కూడా తీశాను. చాలా బాగుంది ప్రదర్శన అనేది మనం చేస్తాం. టెక్నాలజీ పెరిగింది, అన్ని రంగాల్లో చాలా మార్పులు వచ్చాయి. ప్రతి వస్తువులో వచ్చింది, వృత్తుల్లో వచ్చింది, విద్యా విధానంలో వచ్చింది. అటువంటి దశలో ఈ రోజున పుస్తక పఠనం తగ్గిపోయింది. గూగుల్లో చూసి చరిత్ర చదివే రోజులు వచ్చేసాయి. కాబట్టి ఈ యొక్క పుస్తక ప్రదర్ ఈ యొక్క బుక్కు పఠనం అనేది ఎప్పుడూ మా మానవుడు గుర్తుంచుకోవాల్సిన అంశం.
పుస్తక పఠనమే మేలురాయి, జీవితానికి ఒక గమ్యాన్ని తీసుకెళ్ళేది. కాబట్టి దాన్ని మరుగున పడనీయకుండా ఉండాలంటే అందరూ ప్రోత్సహించాలి పుస్తక పఠనాన్ని, పుస్తక ప్రచురణ కూడా ప్రోత్సహించాలనేది నా అభిప్రాయం. చిన్నతనంలో ఈయన జ్యోతిరావు పూలేది. ఎవరైతే సామాన్య వర్గాలు ఉన్నాయో వారి యొక్క అభివృద్ధికి విద్యను కూడా కొన్ని వర్గాలు మాత్రమే అభ్యసించాలని కట్టడి ఉన్న రోజుల్లో అటువంటి కట్టడిని పటాపంచలు చేసి జ్యోతిరావు పూలే గారు, సావిత్రి పూలే గారు ఈ యొక్క విద్యా విధానాన్ని తీసుకొచ్చారు. ఒక విధంగా మార్పుకి, విద్యా విధానానికి భారతదేశంలోనే జ్యోతిరావు పూలే దంపతులు అనేది చెప్పక తప్పదు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పుస్తక ప్రియులకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పైనుంచి కూడా ఈ బుక్ ఎగ్జిబిషన్ జరగడం, ప్రాంగణం మార్చాల్సి వచ్చినప్పటికీ ఎంతో వ్యయ ప్రయాసాలతో ఎన్నో లక్షలాది పుస్తకాలని ఒకే చోటకి చేర్చి ఇక్కడ ప్రదర్శించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది అందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుంది. చిన్నపిల్లల, ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి పీజీ, ఆ పైన ఇంకా స్కాలర్స్, ఇంకా వేరే ఏదైనా సరే పరిశోధనలు చేయాలనుకునే వారికి అందరికీ కూడా అవసరమైన పుస్తకాలు ఒకే చోట లభించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి పుస్తకం చాలా విలువైనది. పుస్తక జ్ఞానమే మనిషిని ఉన్నతుణ్ణి చేస్తుంది. కాబట్టి అక్షర జ్ఞానం లేకపోతే అది చాలా విచారించాల్సిన విషయం. అందరికీ తెలిసినదే, విద్య లేనివాడు వింత పశువు అనేది. కాబట్టి అక్షరాలు మనిషిని మహోన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తాయి. జీరో స్థితిలో ఉన్నప్పటికీ కూడా చాలా గొప్ప స్థాయిలో నిలబెట్టేవి పుస్తకాలే. ఎంతోమంది చాలా గొప్ప గొప్ప రచనలు చేశారు. అలాంటి పుస్తకాలన్నీ ఇక్కడ ఉండడం చాలా సంతోషం. మరి ఇది ఇలాగే ప్రతి సంవత్సరం కొనసాగాలని, ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు ఉప్పరాపల్లి వేణుగోపాలరావు అండి. విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాను. ఎప్పటి నుంచో ఇప్పుడు మనకి పిల్లలకి శ్రీరామాయణం అనే ది బాలల బొమ్మల కథ అని నేనే డ్రాయింగ్ వేసి ఒరిజినల్ ఏదైతే ఉందో వాల్మీకి రామాయణం అది పిల్లలకి దా దాంట్లో ఏదైతే ఉందో అదే మనం అందించాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో వాళ్ళ కోసం అని చెప్పి తయారు చేసామండి. ఇది ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ వాళ్ళు ప్రచురించారు. మన విజయవాడ ముప్పై ఐదవ విజయవాడ పుస్తక మహోత్సవంలో మన నూట ఇరవై ఐదవ నెంబర్ స్టాల్లో మనం ఉంచటం జరిగింది. అయితే స్కూల్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఎంతో ఇష్టంగా సందర్శించి స్టాల్ని తీసుకువెళ్తున్నారు. అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని పిల్ల పిల్లల కోసమని టైటిల్ పెట్టినా కూడా పెద్దవాళ్ళు, ఇంట్లో వాళ్ళు చదవటానికి కూడా అనుకూలంగా బాగుంటుందనే ఉద్దేశంతో చేయటం జరిగింది.